Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మీ అందరికీ కూడా pure nine one six hallmark gold జ్యువెలరీలో black beads collection share చేస్తున్నానండి. అది కూడా చాలా తక్కువ వెయిట్లో లెస్ వేస్టేజెస్తో అండి. మీకు ఇక్కడ వచ్చేటప్పటికి Mukunda jewellers నుంచి ఈ కలెక్షన్ అన్ని కూడా చూడబోతున్నాం. Hyderabad Kukatpally బ్రాంచ్ అండి. మనకి ఇక్కడ వచ్చేటప్పటికి టూ పర్సెంటేజ్ నుంచి ట్వెల్వ్ పర్సెంటేజ్ వరకు మాత్రమే వేస్టేజెస్ ఉంటాయి. అలాగే బ్లాక్ బీడ్స్ లో కూడా లేటెస్ట్ మీకు ప్యాటర్న్స్ చాలా వచ్చాయండి. లైక్ డైమండ్స్ కాంబినేషన్ లో సీజెట్స్ తో చేసిన పెండెంట్స్ ఉన్నాయి. మనకి చాలా హ్యూజ్ వెరైటీ ఆఫ్ ప్యాటర్న్స్ వచ్చాయి. అంతేకాదండి, మీకు ఇక్కడ ఏ ఐటమ్ తీసుకున్నా కూడా మీకు సర్టిఫికేషన్ హాల్ మార్క్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ చూడబోయే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఫస్ట్ అయితే మనం ఒక మంచి బ్లాక్ బీడ్తో స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఫోర్ గ్రామ్స్ నుంచి కూడా మీకు బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇది వచ్చి మనకి కొంచెం మీకు ఇందులో బ్లాక్ బీడ్స్ కొంచెం ఎక్కువ హైలైట్ అవుతాయండి. అండ్ మనకి పెండెంట్ చూసారా, ఎంత సింపుల్ గా ఎంత నీట్ గా ఉంది. ఎగ్జాక్ట్లీ లైక్ మనకి డైమండ్ ఫినిష్ లో ఉంటుందండి. ఇవి సీజెట్స్, మీకు డైమండ్స్ ఏం కాదు. అండ్ వెయిట్ కూడా చాలా లెస్ వెయిట్ వస్తుంది. Only five point four grams weight లో మనకి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అవైలబుల్లో ఉందండి. మీరు ఇక్కడ ఏది తీసుకున్నా కూడా ఇందులో బీడ్స్ ఉన్నాయి కదా, ఈ బీడ్స్ కానీ ఆ పెండెంట్లో ఉన్న స్టోన్స్ కానీ అన్నీ లెస్ అయిపోతాయండి. వాటికి కొంచెం మినిమల్ ఛార్జెస్ అయితే యాడ్ అవుతాయి. అండ్ మీకు ఇలాంటి వాటిల్లో మనకి బ్లాక్ బీడ్స్ ఎక్కువ కాదండి, మాకు చైన్ ఎక్కువ డిస్ప్లే అవ్వాలి అలా అనుకుంటే, డ్రెస్సెస్ మీదకి అలా వేసుకోవాలి అనుకుంటే ఈ బ్యూటిఫుల్ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. అసలు చూడండి ఎంత క్యూట్గా ఉందో. మనకి డబుల్ హార్ట్ షేప్లో పెండెంట్ వస్తుంది. అండ్ ఇక్కడ మొత్తం కూడా చైన్, బ్లాక్ బీడ్స్ కూడా మనకి ఫింగర్ కౌంట్ అన్నట్లే ఉంటాయండి. చాలా చాలా లెస్ ఉంటుంది. వెయిట్ కూడా ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ వెయిట్. మీకు ఫైవ్ గ్రామ్స్ అంటే చాలా తక్కువ కాస్ట్ అనే చెప్పొచ్చండి. బ్లాక్ బీడ్స్లో మీకు ఫైవ్ గ్రామ్స్ అంటే చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది. అండ్ ఈ మాత్రం బీడ్స్ కూడా వద్దు, మాకు ఇంకా తక్కువ కావాలి అనుకుంటే మీరు దీనికి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి ఒక simple pendant and chain combination చూడండి ఎంత బాగుందో. స్టోన్స్ కూడా చూసారు కదా, మనకి రెగ్యులర్గా రెడ్ గ్రీన్ అలా వస్తూ ఉంటాయి, బట్ ఎంత యూనిక్గా ఉందో. ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్లు కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు only four point six grams weight. ఇది వచ్చి మీకు పర్టికులర్గా around thirty to thirty five థౌజండ్లో వచ్చేస్తుంది. థర్టీ ఫైవ్ థౌజండ్కే మనకి గోల్డ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ వస్తుందండి. మీరు చక్కగా విజిట్ చేయండి. మీకు డైమండ్స్ కాంబినేషన్లో కావాలి అన్నా అవైలబుల్లో ఉంటుంది. లైక్ బ్లాక్ డైమండ్స్ అలా కావాలి అన్నా, లేదు రెగ్యులర్గా మీకు క్రిస్టల్స్ కానీ లేదు బ్లాక్ బీడ్స్ కానీ ఎలా కావాలి అన్నా మీరు పిక్ చేసుకోవచ్చు. ఇది వచ్చి బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ అండ్ అక్కడక్కడ కూడా గోల్డ్ బాల్స్ ఇస్తారు. మళ్ళీ ఆల్టర్నేట్గా చైన్ వస్తుంది. ఇంత సింపుల్ పెండెంట్ అండి. మీకు పెండెంట్లో వచ్చి ఎనామిల్ ఉంటుంది. మీరు చూసినట్లయితే ఇక్కడ గోల్డ్ అలాగే సిల్వర్ ఫినిష్ ఇచ్చారు. స్టోన్ ఏమీ ఉండదండి, జస్ట్ మనకు ఒక త్రీ హ్యాంగింగ్స్ ఇచ్చేస్తారు. ఇది వచ్చి మనకి టెన్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. కొంచెం సాలిడ్ వెయిట్ ఉందండి, ఇది టెన్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అలాగే చిన్న పెండెంట్ కాంబినేషన్ కావాలి అన్న వాళ్ళకి ఈ ప్యాటర్న్ మీరు చూడొచ్చండి. ఇది చాలా బాగుంది.
మీకు స్వాన్ కాంబినేషన్లో పెండెంట్ వచ్చేస్తుంది. చాలా బాగుంది పెండెంట్ అయితే. అండ్ దీంట్లో కూడా మీరు బ్లాక్ బీడ్స్ అలాగే గోల్డ్ బాల్స్ ఆల్టర్నేట్గా కాంబినేషన్ వస్తుంది. అండ్ పెండెంట్ చూడొచ్చు, వైట్ స్టోన్స్ కాంబినేషన్లో చాలా క్యూట్గా ఉంది కదా. వీటికి మీకు చిన్న చిన్న స్టడ్స్ అలా కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఇది వచ్చి మనకి సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. వీటిలో మీరు ఏది తీసుకున్నా కూడా వేస్టేజ్ మనకి టూ పర్సెంటేజ్ నుంచి ఓన్లీ ట్వెల్వ్ పర్సెంటేజ్ లోపు మాత్రమే ఉంటుందండి. అండ్ ఇంకొక సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్లో ఉండే బ్లాక్ బీడ్ చైన్. బీడ్స్ చూసారా, ఓన్లీ టూ, కింద హ్యాంగింగ్లో ఒక త్రీ, ఫైవ్ మాత్రమే ఉన్నాయి. అండ్ ఇది వెయిట్ కూడా మనకి తక్కువ వెయిట్ అండి, ఓన్లీ సిక్స్ గ్రామ్స్ వెయిట్ వస్తుంది. అండ్ మిడిల్లో ఒక చిన్న ఫ్లవర్, చుట్టూ కూడా లైక్ మనకు ఒక డైమండ్ పెండెంట్ స్టైల్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడా. బ్యాక్ సైడ్ కూడా మీకు same back and front. Okay, and మనకి సింగిల్ పెండెంట్ కాదు, మీకు డబుల్ సైడ్ పెండెంట్స్ ఇష్టం లేదు, శారీస్ మీదకి వేర్ చేయాలి అనుకుంటున్నారు, ఈ ప్యాటర్న్స్ ట్రై చేయొచ్చు. ఇది చూసారా, డబల్ లైన్ వస్తాయి బ్లాక్ బిట్స్. అండ్ కింద పెండెంట్ కూడా మనకి డబల్ సైడ్ పెండెంట్ అనమాట. ఇలా ఉంటుంది, చిన్న పెండెంట్, క్యూట్ ఉంది. ఫ్లవర్ డిజైన్తో చిన్న చిన్న డ్రాప్స్ ఇచ్చారు. ఎగ్జాక్ట్లీ డైమండ్ ఫినిష్ ఉందండి. అండ్ మనకి ఇది డబల్ లైన్స్ వచ్చినా కూడా ఓన్లీ ఫోర్టీన్ గ్రామ్స్ వెయిట్ మాత్రమే ఉంటుంది. ఇందులో బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా మీకు వెయిట్ అనేది లెస్ అయిపోతుందండి. ఓన్లీ గోల్డ్కి మాత్రం గోల్డ్ కాస్ట్ ఉంటుంది. బీడ్స్ స్టోన్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా సపరేట్ కాస్ట్ అనేది యాడ్ ఆన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, పెండెంట్ అయితే అసలు సూపర్ ఉన్నాయండి. పెండెంట్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అండ్ ఇది కూడా చూడొచ్చు, చిన్న మ్యాంగో కాంబినేషన్, కింద మనకు ఒక చిన్న పర్ల్ కాంబినేషన్లో హ్యాంగింగ్ ఇచ్చారు. ఇది కూడా టూ లైన్స్ వస్తుందండి. Two lines black bead chain, కొంచెం లెంత్ అనమాట. మీకు ఎయిటీన్ కాదు, అరౌండ్ ట్వంటీ వరకు లెంత్ వస్తుంది. అండ్ ఇది వచ్చి ten grams weight, only ten గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్గా ఉండే బ్లాక్ బీడ్ చైన్ అవైలబుల్లో ఉంటుంది. ఒక తులంలోనే వచ్చేస్తుంది అనమాట. మనకి ఫోర్ గ్రామ్స్ నుంచి బ్లాక్ బీడ్స్ అయితే ఉంటాయండి. మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ మీకు ఇంకొక పెండెంట్, ఇది ఓన్లీ వైట్ పీకాక్ షేప్ ఇస్తారు. మనకి ఫుల్ పీకాక్ కాంబినేషన్, కింద ఒక చిన్న డ్రాప్ అండి. మీకు ఇక్కడ చైన్స్ కూడా ఆ ప్యాటర్న్ మారుతుంది, లైక్ గోల్డ్ బాల్స్ లాగా, కొన్నిటికి చైన్స్ లాగా అలా కాంబినేషన్ వస్తుంది. మీరు చూసి మీకు ఏది కావాలంటే ప్రైస్ ఎస్టిమేషన్ వాటి కోసం ఒకసారి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. నెక్స్ట్ వన్ మనకి పెండెంట్ ఏమీ లేకుండా బ్లాక్ క్రిస్టల్స్ అండి, విత్ రూబీస్ కాంబినేషన్ వస్తుంది. క్రిస్టల్స్ చూడండి, ఎగ్జాక్ట్లీ లైక్ మనకి డైమండ్ ఫినిష్ లో ఉంటుంది. మనకి బ్లాక్ డైమండ్స్ ఉంటాయి కదా, అలానే ఉందన్నమాట. ఒక బంచ్ వస్తుంది అనమాట. ఒక చిన్న పెండెంట్ అటాచ్ చేసుకున్నా చాలా బాగుంటుంది, లేదు అంటే డైరెక్ట్ ఇలా అయినా వేసేసుకోవచ్చు. ఇది వచ్చి మీకు టెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ వస్తుందండి. ఫోర్ లైన్స్ వస్తాయి అన్నమాట. మీకు ఈ రూబీ బీడ్స్ కూడా చూసారు కదా, ఎంత చిన్న చిన్న వచ్చాయి. ఇది కూడా చాలా యూనిక్ గా ఉంది ప్యాటర్న్. శారీ మీదకి వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. డ్రెస్సెస్ మీద కంటే శారీ మీదకి చాలా చక్కగా సెట్ అయిపోతుంది.
అండ్ నెక్స్ట్ వన్ లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్తో ఒక బ్యూటిఫుల్ పెండెంట్ అనమాట. ఇక్కడ వచ్చి మనకి చిన్న గోల్డ్ పైప్స్ లాగా ఇచ్చేస్తారు. ఇంకా మొత్తం కూడా మనకి చిన్న gold balls and black beads combination. And pendant వచ్చి మనకి నక్షి కాంబినేషన్లో లక్ష్మీదేవి అమ్మవారు, కింద ఒక చిన్న పర్ల్ హ్యాంగింగ్. ఇది వచ్చేటప్పటికి మనకి ten grams, ten point seven grams అండి. మీకు ఫోర్ గ్రామ్స్ నుంచి కూడా టెన్ గ్రామ్స్ లోపు హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ బ్లాక్ బీడ్స్ షేర్ చేస్తున్నానండి. ఈ దీనికైతే మీకు పెండెంట్ హైలైట్ అనమాట. ఎగ్జాక్ట్లీ లైక్ డైమండ్ కాంబినేషన్లో ఉంది. మిడిల్ పార్ట్లో వెంకటేశ్వర స్వామి, సైడ్ కూడా చూసారు కదా, రూబీ అండ్ ఎమరాల్డ్ మనకి లైక్ శంకు చక్రం టైప్లో ఇచ్చారు. ఇక్కడ మీరు షేప్ కూడా చూడొచ్చు. అండ్ కింద వచ్చి మనకి green beads, emerald beads with gold balls తో కాంబినేషన్ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. ఆ షైన్ కానీ ఫినిష్ కానీ సూపర్ ఉందండి. శారీ మీద వేసుకుంటే మాత్రం అసలు అద్దరిపోతుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి seventeen grams pendant, little bit weight వస్తుందండి. మీరు బ్యాక్ సైడ్ కూడా పెండెంట్ చూడొచ్చు, లైక్ సాలిడ్ స్టైల్లో వస్తుంది. మీరు ఏది తీసుకున్నా కూడా ఇలా హాల్ మార్క్ ఉంటుందండి. ప్రతి దానికి కూడా మీకు ఐజీఐ సర్టిఫికేషన్, ప్రతి దానికి కూడా మీకు హాల్ మార్క్ వస్తుంది. గోల్డ్లో అయితే మీకు అలాంటి ఎలాంటి డౌట్ పెట్టుకోని అవసరం లేదండి. అండ్ నెక్స్ట్ వన్ అండి. అండ్ ఈ పెండెంట్ కూడా చూడొచ్చు, మనకి సింపుల్ డబుల్ సైడ్ పెండెంట్ వస్తుంది. మిడిల్లో ఒక చిన్న ఎమరాల్డ్ స్టోన్, సైడ్కి మనకి త్రీ రూబీ స్టోన్స్ అండి. చాలా బాగుంది కదా. వైట్ సీజెట్స్ వస్తాయి, వైట్ కాంబినేషన్ ఉన్నాయన్నీ కూడా సీజెట్స్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి అరౌండ్ ట్వెల్వ్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. ఇలా బ్యాక్ సైడ్ కూడా మనకి లింక్స్ ఉంటాయండి, మీరు చూడొచ్చు. సైజ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, మీకు లింక్స్ ఉన్నాయి, సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం పైకి కావాలి అన్నా పెట్టుకోవచ్చు. ఇది అయితే డ్రెస్సెస్ మీద కూడా బాగానే ఉంటుందండి. శారీ మీద అయితే హైలైట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ సీజెట్స్లో మీకు హ్యూజ్ వెరైటీ ఆఫ్ పెండెంట్స్ ఉన్నాయండి. మీరు ఈ పెండెంట్ చూసినా కూడా ఎగ్జాక్ట్లీ డైమండ్ ఫినిష్లోనే ఉంటుంది. అండ్ ప్యాటర్న్ కూడా చాలా స్టైలిష్గా ఉంటుందండి. ఇక్కడ డ్రాప్ చూసారు కదా, హాఫ్ స్టోన్స్ వచ్చాయి, హాఫ్ వచ్చి మనకి ప్లెయిన్ గోల్డ్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి fourteen point four grams weight, ఇలా డబల్ లైన్ చైన్ వస్తుంది. ఆల్మోస్ట్ మనకి ఇలా టూ సైడ్ పెండెంట్ వచ్చినవి మోస్ట్ ఆఫ్ the అయితే మీకు డబల్ లైన్ చైన్స్ వస్తాయండి. టూ లైన్స్ ఇలా వస్తుంది. చాలా సన్నగా ఉన్నాయండి చైన్స్ కూడా, మీకు పెద్ద పెద్దగా లావుగా ఏం లేవు, చాలా సింపుల్గా చాలా బాగున్నాయి. మీకు వీటిలో హెవీ లాంగ్ స్టైల్ కావాలి, ఫుల్ లెంత్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. బట్ ఈ వీడియోలో పర్టికులర్గా మీకు షార్ట్ లెంత్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇవి చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది, షార్ట్ లెంత్ షేర్ చేస్తున్నాను. మీకు లాంగ్ లెంత్ కావాలి అన్నా త్రూ వీడియో కాల్ అయినా మీరు చూసుకోవచ్చండి. వాటికి కూడా మనకి వేస్టేజెస్ సేమ్ ఉంటాయండి. మీకు టూ పర్సెంటేజ్ నుంచి ట్వెల్వ్ పర్సెంటేజ్ వరకు మాత్రమే వేస్టేజెస్ ఉంటాయి. అండ్ ఈ పెండెంట్ చూడండి, నక్షి కాంబినేషన్ పెండెంట్. అమ్మవారు కూడా మనకి ఎంబోజింగ్ స్టైల్లో ఉంటారు. అండ్ సైడ్ కూడా చూస్తారు కదా, ఇలా ఫ్లవర్ డిజైన్ మందిరం టైప్లో పెండెంట్ అయితే హైలైట్ చేశారు. ఇక్కడ కింద ఒక పర్ల్, చిన్న చిన్న బీడ్స్ కాంబినేషన్ ఇచ్చారండి. ఈ సైడ్ కనుక మీరు చూసినట్లయితే ఇలా గోల్డ్ చైన్స్ వచ్చాయి. కటింగ్ చూస్తున్నారు కదా, ఈ కటింగ్ వల్ల ఏంటంటే మనకి ఆ స్టోన్ ఇలా తిరుగుతున్నప్పుడు మనకి లైక్ స్టోన్ టైప్లో ఉంటుంది. మీకు ఆ ఫినిష్ అనేది స్టోన్ స్టైల్లో ఉంటుంది, లైట్గా షైన్ వస్తుంది.
అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి సిక్స్టీన్ గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. Sixteen point five grams వెయిట్లో. ఇది కొంచెం సాలిడ్ వెయిట్ ఉంది. పెండెంట్ కానీ చైన్ కానీ మీకు కొంచెం సాలిడ్ వెయిట్లో వస్తుందండి. ఇలా ఓవరాల్ ప్యాటర్న్ ఇంత ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, ఒక సింపుల్ బ్లాక్ బీడ్ చైన్ అనమాట. ఓన్లీ ఫోర్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. ఇదైతే మీకు అరౌండ్ థర్టీ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చేస్తుందండి. మీరు చూస్తున్నారు కదా, చిన్న పెండెంట్ కాంబినేషన్. అండ్ పెండెంట్ కూడా మీరు చూడొచ్చు, చాలా నీట్గా క్యూట్గా ఉంటుంది. డ్రెస్సెస్ మీదకైనా చాలా బాగా సెట్ అయిపోతుందండి. సీజెడ్స్ కాంబినేషన్ ఉంటుంది. And last but not the least అండి, ఒక beautiful black bead chain. Exactly మీకు డైమండ్ రెప్లికా లాగానే ఉంటుంది పెండెంట్ వచ్చి. డైమండ్ అందరూ ఎఫోర్డ్ చేయలేరు కదండి. సో సీజెడ్స్లో చేశారు. మీకు ఎగ్జాక్ట్గా డైమండ్ పెండెంట్ వేసుకున్నట్లుగానే ఉంటుంది. పెండెంట్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా చాలా బాగుంది. సింగిల్ లైన్ వస్తుంది బ్లాక్ బీడ్ కూడా. దీంట్లో కూడా మీకు సైజ్ అడ్జస్ట్మెంట్ ఉందండి. Only seven grams weight. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూడొచ్చు, లింక్స్ ఉన్నాయి, మీరు సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ సెవెన్ గ్రామ్స్ వెయిట్ అండి. పెండెంట్ అయితే అసలు హైలైట్ ఉందన్నమాట. ఇలాంటివి మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మీరు ముకుంద స్టోర్కి విజిట్ చేయండి. మనకి Hyderabad లో త్రీ బ్రాంచెస్ ఉన్నాయండి. Kothapet, సోమాజిగూడ, kukatpally, అలాగే Khammam లో కూడా బ్రాంచ్ ఉంది. మీరు ఈ ఫోర్ బ్రాంచెస్లో ఎక్కడికి విజిట్ చేసినా కూడా మీకు ఇలాంటివి సిమిలర్ కలెక్షన్స్ ఉంటాయి. ఈ పర్టికులర్ కలెక్షన్ అయితే kukatpally బ్రాంచ్ నుంచి షేర్ చేస్తున్నాము. ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.